హాయ్ అండి, నేను మీ అనిత యాదవ్ని. మా ఇంటికాడ మా మల్లన్న కళ్యాణం జరుగుతుంది అండ్ మా మల్లన్న దేవుణ్ణి మీరు చూడొచ్చు. ఇక ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంటుంది. ఈరోజు మల్లన్న జాతర జరిగింది, అందుకే నేను మీకు మొత్తం చూపిస్తా అండ్ వాయిస్తో కూడా నేను చెప్తున్నా. చూడని వాళ్ళు మా ఇంటికాడ మల్లన్న దేవుణ్ణి కళ్ళారా చూడండి, మస్తు ఉంటుంది. ఇక కళ్యాణం, అది కళ్యాణం జరిగిన పటంలోకి తీసుకొచ్చినాం. మంచిగా పందిరి వేసి, పందిరి కింద స్టేజ్ వేసి మంచిగా చేస్తుర్రు. ఇక మా కొడుకు మా కోడలు కళ్యాణం మీద కూర్చుండ్రు. కన్యదార అదే కాళ్ళు కడుగుతారు కదా మల్లన్న స్వామికి, కాళ్ళు కడిగిర్రు. జీలకర్ర బెల్లం పెడుతుర్రు అనుకుంటా, జీలకర్ర బెల్లం పెడుతుర్రు. చూడండి చూడండి మీరు, అంటే మెల్లగా చెప్తాను నేను. చాలా బాగా జరుగుతుందండి మా ఇంటికాడ మల్లన్న జాతర అయితే. టూ ఇయర్స్కి ఒకసారి అయినా కానీ చాలా గ్రాండ్గా చేస్తారు మా ఇంటికాడ. చాలా మంచిగా ఉంటుంది మల్లన్న స్వామి కూడా. చూడొచ్చు మీరందరూ. పసుపు కుంకుమలు వేసి మా మా కొడుకు మా కోడలు మల్లన్న కళ్యాణం మీద కూర్చుండ్రు. అమ్మవారికి అయ్యవారికి పసుపు కుంకుమ లేపిస్తుండ్రు. కాలు దొక్కిస్తారు అమ్మవారిని అయ్యవారిని. అయ్యవారికి అమ్మవారికి జీలకర్ర బెల్లం పెట్టించినాక పంతులు గారు కూడా వీళ్ళకి కూడా మా కొడుకు మా కోడలికి కూడా పెట్టిపించిండు అనమాట. అదేందో ఆచారం అనుకుంటా, పెట్టించిండు. తర్వాత చూడండి చాలా బాగుంది. వీళ్ళు కూడా వాళ్ళతో పాటే కదా, ఎందుకంటే ఇక కళ్యాణం చేపించినప్పుడు కంపల్సరీ పెట్టించాలంటే అందుకే పెట్టించారు జీలకర్ర బెల్లం. చూడండి వాళ్ళు మా మల్లన్న కళ్యాణం చూడండి. నేనైతే మంచి వాయిస్ చెప్తున్నా, వాయిస్ ద్వారా మీరు మంచిగా చూడండి. మళ్ళీ అమ్మవారి తాళిబొట్టును అయ్యవారు చూపిస్తున్నానండి. అందరూ మొక్కు మొక్కుకోవచ్చు మొక్కుకోవచ్చు. అయ్యవ అమ్మవారి మెడలో అయ్యవారు వేయడానికి అందరికీ మొక్కుకోవడానికి పైన తిప్పించి ఆ పం అదే పంతులే మూడు మూడు వేస్తాడు. వేసి అయ్యవారి అయ్యవారికి ఇచ్చేసాడు అనమాట అమ్మవారి మెడలో వేయడానికి. అందరు మొక్కండి మల్లికార్జున స్వామికి, అందరు మొక్కుకోండి, మంచి దీవెనలు మాత్రం ఇస్తాడు. అందరికీ మంచిగా జరగాలని అమ్మవారి మెడలో వేస్తున్నారు. కళ్యాణం మస్తు కన్నుల వెన్నులుగా బాగా జరిగిందండి. చూడండి కళ్యా కళ్యాణం బాగా జరిగింది. అమ్మవారి మెడలో వేసిండ్రు, ఓడిబియ్యం కూడా పోస్తుర్రు. కళ్యాణం బాగా జరిగింది, కళ్యాణం అయిపోయింది. అయ్యవారికి అమ్మవారికి తలంబ్రాలు పోయడం జరిగింది. మీరందరు చూడండి.